Media మిత్రులందరికీ శుభోదయం అండి. Thank you, thanks for coming. తస్మాత్ జాగ్రత్త, ఎంత పని చేసావు చంటి సినిమాకి దర్శకుడిగా పనిచేశాను. ఇప్పుడు ఫిలిం నెస్ట్ అనే బ్యానర్లో లంకా కృష్ణ గారు ప్రొడ్యూసర్గా అండ్ పైడిరాజు గారు, నూకరాజు గారు, వెంకటరమణ గారు ప్రొడ్యూసర్స్ సహాయంతో ఇప్పుడు బైక్ రేస్ అనే సినిమాని తీస్తున్నామండి. అంతా వైజాగ్లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలోని సీనియర్ యాక్టర్స్ సుధా గారు, కాశీ విశ్వనాథ్ గారు మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. ఈ సినిమా అంతా కూడా సీనియర్ యాక్టర్ శ్రీలక్ష్మి గారు కూడా ఇందులో చేస్తున్నారు, ఒక నానమ్మ క్యారెక్టర్. సో ఈ సినిమాని ఆల్రెడీ ఒక 60% సినిమా పూర్తి చేసాం. సో ఈరోజు స్పెషల్గా ఎందుకు అంటే మా లంక కృష్ణ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఫస్ట్ లుక్ పోస్టర్ని రిలీజ్ చేయడానికి ముందుకు వచ్చామండి. ఈ సంవత్సరం అక్టోబర్ 25 రిలీజ్ అయిన ఎంత పనిచేసా అంటే సినిమాని అందరూ ఆదరించారు, ప్రేక్షకులందరూ బాగా మెచ్చుకున్నారు అండ్ మీడియా మిత్రులు చాలా సపోర్ట్ చేశారు. సో అలాగే ఈ సినిమా 2025లో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ సినిమా కూడా ఆదరిస్తారని, నాకు మంచి వే దారి చూపిస్తారని కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much అండి.
హీరో
సో హీరో హీరోయిన్స్ అందరూ హైదరాబాద్ నుంచి ఉన్నారండి. ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నారు. ఈ మా కృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా సడన్గా ఈ ప్లాన్ పెట్టడం వల్ల వాళ్ళు రాలేకపోయారు.
పేర్లు అండి, వారి పేర్లు ముందు ఏం చేశారు
ఎవరు సార్?
మీ సినిమాలో?
హీరో హీరోయిన్ నేమ్స్ చెప్పండి.
Hero Vinay Aditya, heroine Kaipa Devi. Already Sarangadariya సినిమాలో వన్ ఆఫ్ the lead చేసింది తను.
హీరో ఏమైనా మంచి సినిమా సార్?
హీరో ఫస్ట్ మూవీ అండి.
First movie.
First movie.
Cinema Vizag shooting ఎక్కడెక్కడ ప్రాంతం జరిగింది?
టోటల్ షూటింగ్ అంతా వైజాగ్ ఏరియా గాజువాకలో ఉంది. వికాస్ నగర్ దాటిన తర్వాత అశోక్ నగర్ రోడ్ నెంబర్ 2లో జరిగింది.
సినిమా ఏ కథాంశం మీద ఉంది?
సినిమా అంతా కూడా ఒక బైక్ రేస్, హీరో క్యారెక్టర్ ఒక బైక్ రేస్ బెట్టింగ్స్ మీద తన లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఆ బైక్ రేస్ అనంతరం తన లైఫ్ ఎలా మలుపు తిరిగింది అనేది కథ. దానికి కాశీ విశ్వనాథ్ గారు తండ్రిగా చేశారు హీరోకి, అండ్ సుధా గారు తల్లిగా చేశారు. ఇందులో క్వైట్ ఆపోజిట్ ఉంటాయండి క్యారెక్టర్స్ పేరెంట్స్కి. ఎక్కడ కొడుకు బాగోపోతే వాడిని ఆదరిస్తారు, లేకపోతే దెబ్బలాడి దారిలో పెడతారు. కానీ ఇందులో నీ లైఫ్ను ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే, ఆ కష్టాలు అనుభవించాల్సిందే అని చెప్పి కొత్తగా క్వైట్ ఆపోజిట్లో ఉంటాయి క్యారెక్టర్స్ అన్ని.
మెసేజ్ ఏంటి?
సినిమా మెసేజ్ ఏంటి?
సినిమా మెసేజ్ అంతా కూడా ఇప్పుడు మనకి పొద్దున్న లేచిన నుంచి రాత్రి పడుకున్న అంతా డబ్బు అండి, మనీ. సో సినిమా ప్లాట్ అంతా కూడా మనీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట.
సినిమా ఎంత శాతం కంప్లీట్ అయింది? ఎంత శాతం కంప్లీట్ అయింది?
60% కంప్లీట్ అయిందండి సినిమా.
టోటల్ ఎన్ని డేస్ పట్టిందండి మూవీ కంప్లీట్?
ఇప్పటికీ 12 రోజులు షూట్ చేసామండి. 12 రోజుల్లో దగ్గర 60% సినిమా పూర్తి చేసాం.